ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ యొక్క వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, దేవుడు నాకు ఇచ్చిన ఒక మంచి ఆలోచన, ఈ యొక్క ఆలోచన మంచిదని అనుకుంటున్నాను. ఎందుకంటే పొద్దున్నే లేవగానే కొంతమందికి బైబిల్ చదివే అలవాటు ఉంటుంది, కొంతమందికి ఉండదు. కానీ ఈ యొక్క వీడియో ఆడియో ద్వారా ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని విని ఉదయాన్నే లేచి వాళ్ళ డేని స్టార్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుందని ఒక చిన్న ఆలోచన. నాకు కూడా బైబిల్ చదివే జ్ఞానం వస్తుందని నేను ఒక నమ్మి ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. మొదటి అధ్యాయం ద్వారా ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కడ వరకు దేవుడు నాకు తోడుండాలని ప్రతి ఒక్క అధ్యాయము రోజుకో వీడియో ద్వారా నేను అప్లోడ్ చేయడానికి దేవుడు నాకు సహాయము అనుగ్రహించాలని, ప్రతి ఒక్కరూ వాక్యాన్ని విని వాళ్ళ రోజును ఈ యొక్క వీడియోతో వాక్యంతో స్టార్ట్ చేస్తారని ఒక నమ్మకంతో ఈ యొక్క వీడియోస్ చేయడానికి నేను పూనుకున్నాను. దేవుడు ఇది విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ప్రార్థనలు కూడా జ్ఞాపకం చేసుకోవాలని అడుగుతున్నాను. ఓకే, ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహనీయుడనే శని ఘనమైన శ్రేష్టమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు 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 చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా తండ్రి ప్రభా, ఈ యొక్క బైబిల్ చదవడానికి నాకు ఈ యొక్క ఆలోచన మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. విని వదిలేసేటట్టుగా కాకుండా తండ్రి ప్రభా, చదివి వదిలేసేటట్టుగా కాకుండా తండ్రి ప్రభా, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించుకోవడానికి, తండ్రి ప్రభా వాక్యానుసారంగా నడుచుకోవడానికి నీ కృప దయచేయమని. ఎంతోమందికి తండ్రి ప్రభా టైం లేక తండ్రి ప్రభా బైబిల్ చదవడానికి ప్రభా ఆలోచన కూడా లేకుండా తండ్రి ప్రభా ఎంతోమంది ఉన్నారు ప్రభా. వాళ్ళ పట్ల తండ్రి ప్రభా వింటూ తండ్రి ప్రభా వాళ్ళ పనులు చేసుకోవడానికి ఒక మంచి ఆలోచన సక్సెస్ చేయమని అడుగుతున్నాను. స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్మ కడ వరకు తండ్రి ప్రభా మీరే నన్ను మీ చేయి పట్టుకుని నడిపించి ప్రభా ఆశీర్వదించమని అడుగుతున్నాను. స్తోత్రాలు చెల్లించుకుంటూ నీ కృపా కాపుదలను అంటుండి నడిపించి ఆశీర్వదించమని అడుగుతూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచూ ప్రార్థించి వేడుకుంటున్నామా పరమ తండ్రి, Amen, Amen. ఈ యొక్క నా ప్రయత్నం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మొదటి అధ్యాయం నుంచి మనం ప్రారంభిద్దాం. ఆదికాండము మొదటి అధ్యాయము 1 నుండి 31 వరకు. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచును.
దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. మరియు దేవుడు జలముల మధ్యనొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాకనియు పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింద జలములను విశాలము మీది జలములను వేరుపరచగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములొకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనము గల ఫలమిచ్చు ఫలవృక్షములను ఇచ్చునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనము గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాకనియు భూమి మీద వెలుగిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను. ఆ ప్రకారం ఆయను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగిచ్చుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగు చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను. దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాకనియు పక్షులు భూమిపైనే ఆకాశ విశాలములో ఎగురునుగాకనియు పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి చలించు వాటి అన్నింటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండుడనియు పక్షులు భూమి మీద విస్తరించుగాకనియు వాటిని ఆశీర్వదించెను.
అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను
భూమి పుట్టించుగాకనియు
పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువులను ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వానితో చెప్పెను. దేవుడు, ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్లను, విత్తనములిచ్చు వృక్ష ఫలము గల ప్రతి వృక్షములను మీకిచ్చియున్నాను. అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండు జంతువులన్నింటికి, ఆకాశ పక్షులన్నింటికి, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీయు ఆహారమగునని పలికెను. ఆ ప్రకారం ఆయను. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను. ఇంతటితో 31 వచనాలు పూర్తయినాయి. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. అంతవరకు దేవుడు దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. Amen.